రేవతి వాళ్ళమ్మ కాళ్ళు మీద పడి నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా బాధపడుతూ, ఇన్నాళ్ళు నేను నిన్ను దూరం చేసుకున్నాను, నువ్వే నన్ను క్షమించాలి, ఇంత ప్రేమను నేను ఎలా వదులుకోగలిగానో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ తన కూతురుని అయితే హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అయితే చాలా కోపంగా వాళ్ళందరి వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అప్పుకి డాక్టర్ ఫోన్ చేసి మీ అక్కకి ఆ విషయం చెప్పారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు మాత్రం లేదు, ఇంకా చెప్పలేదు డాక్టర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అదేంటి మీరు అలా చేస్తున్నారు, మీరు ఎలాగైనా సరే ఆవిడకి ఆ విషయం చెప్పాల్సిందే, లేదంటే తన ప్రాణాలకే ప్రమాదం జరుగుతుంది, మీరు త్వరగా ఆ విషయం తనకి చెప్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే డాక్టర్ ఫోన్ మాట్లాడేసి పెట్టేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం ఏంటి అప్పు మీ అక్కకి ఈ విషయం చెప్పే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు మాత్రం లేదు, నేను నా నోటితో అలాంటి అలా చెప్పలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే పొట్టి నువ్వు చెప్పకపోతే నేను చెప్తాను, ఎలాగైనా సరే తన ప్రాణాలు కాపాడుకోవడం మన బాధ్యత, అందుకే నేను ఈ విషయం చెప్పే తీరతాను అని చెప్పేసి అయితే కావ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం చాలా సంతోషంగా అప్పు దగ్గరికి వచ్చి, అప్పు మీ బావగారేమో నాకు అమ్మాయి పుడుతుంది అని ఛాలెంజ్ చేస్తున్నారు, నువ్వు చెప్పు నాకు ఎవరు పుడతారో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి అప్పు అలా ఉండిపోతున్నావు, చెప్పు నాకు ఎవరు పుడతారో, నాకు పాపే పుడుతుందని మీ బావ అంటున్నాడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అప్పు అయితే లేదక్క నీకు ఎవరు పుట్టరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అప్పు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటప్పు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కళ్యాణ్ కూడా అవును నీకు ఎవరు పుట్టే ఛాన్సే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please subscribe.